Hare Krishna dear devotees, అందరికి మన ekadashi స్పెషల్ సెషన్ కి స్వాగతం అండి. ముందుగా మంగళాచరణ చేసుకుందాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినీతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్యేశ్వరం. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. వైష్ణపదాయ krishna పృష్ఠాయ భూతల శ్రీమతే జయ పతాక స్వామి ఇతి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర అనంతపురి వైష్ణవ की జయ. నమో హరి ఓం తస్. Hare Krishna, అందరికీ స్వాగతం అండి. annada ekadashi శుభాకాంక్షలు. annada ekadashi యొక్క మహత్యం చెప్పుకుందాం. మనకి annada ekadashi యొక్క మహత్యం బ్రహ్మ వైవర్త పురాణంలో వస్తుంది. యుధిష్ఠిర మహారాజు krishna భగవాను అడుగుతారు, ఓ జనార్దన, అందరినీ రక్షించేవాడా, అందరి ఆర్తిని తీర్చేవాడా, ఈ krishna పక్షంలో వచ్చే ekadashi, ఈ annada ekadashi గురించి నాకు దయచేసి వివరించండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు జనార్దనుడైన krishna భగవానుడు చెప్పటం ప్రారంభిస్తారు. ఓ రాజా, చాలా శ్రద్ధగా వినయ, ఈ యొక్క ఏకాదశికి ఇంకొక పేరు ఏమిటి? అజ ekadashi. పాపములన్నిటినీ కూడా తొలగించే యొక్క ekadashi. అంతేకాకుండా ఎవరైతే గనక భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ekadashi పాటిస్తారో ఎలా ఉండాలంటున్నారు? ఇంద్రియ నిగ్రహం పాటించాలి, ఉపవాసం ఉండాలి. అలాగే హృషికేశుడి యొక్క సేవలో వాళ్ళ ఇంద్రియములన్నీ ఉంచి ఆ విధంగా స్వామిని అర్చిస్తే గనక వాళ్ళకున్న అన్ని పాపముల నుంచి విముక్తి అనేది కలుగుతుంది అని చెప్తారు. అందుకే ఇంకేమని చెప్తారు? ఇంతకు మించిన వేరే ఒక ఉపవాస దినం ఈ 14 లోకంలో ఎక్కడా లేదయా అని చెప్తారనమాట. సో ఇంకా ఏమని చెప్తారు? ఈ యొక్క హరిశ్చంద్ర వృత్తాంతం ఒకటి చెప్తారు. ఇంతకు ముందు ఈ యొక్క ekadashi పాటించి ఎవరు ఫలితం ఆల్రెడీ అనుభవించి ఉన్నారో వాళ్ళ గురించి ఒక వృత్తాంతాన్ని చెప్తారు. అదే హరిశ్చంద్ర కథ యొక్క వృత్తాంతం అన్నమాట. మనందరికీ బాగా తెలుసు. ఈ యొక్క హరిశ్చంద్రుడి యొక్క భార్య పేరంటే చంద్రామతి, కొడుకు లోహితస్వ. సో ఎప్పుడైతే ఆయన ఎప్పుడు కూడా సత్యసంధత, ఎప్పుడు కూడా నిజాన్నే చెప్తూ ఉంటాడు. అలాగే ఏదైతే ఇచ్చిన మాటను నిలబెట్టుకునే మనస్తత్వం, ఎప్పుడు కూడా అబద్ధం ఆడటం కానీ, ఇచ్చిన మాట నుంచి బయటకు వెళ్ళటం కానీ ఎటువంటి విధంగా చేయని పని. సో ఆ విధంగా సో దానికి కూడా కొన్ని టెస్ట్లు ఉంటాయి. యాక్చువల్ గా ఋషులు వీళ్ళందరూ కూడా అతన్ని టెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే తన కర్మ యొక్క ఫలితం కూడా ఉంటుంది. ఈ విధంగా ఏమవుతుంది, కొన్ని యొక్క వైపరీత్యాల కారణంగా తన యొక్క రాజ్యాన్ని, భార్యని, కుమారుణ్ణి కూడా కోల్పోతాడు. అంటే భార్య ఉంటుంది కానీ వేరే చోట పంపించాల్సి వస్తుంది, కుమారుడు కూడా కోల్పోవటం జరుగుతుంది. ఈ విధంగా చిట్ట చివరికి తను ఈ యొక్క దేహ పోషణ కోసం ఏం చేస్తారు, ఒక చండాలుడి దగ్గర పనిచేస్తూ ఉంటాడు అనమాట. సో ఎలా అంటే ఇప్పుడు ఈ కాటి కాపర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఒక మీనియల్ సర్వెంట్ కింద ఉంటాడు అనమాట. అంటే శ్మశానానికి కాపరి కింద ఉంటూ ఉంటాడు. సో ఈ విధంగా అటువంటి సమయంలో ఉన్నప్పటికి కూడా తన సత్యసంధత అనేది ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. సో దీనికి ఉపమానం కింద ఏమని చెప్తారు, ఏదైతే సోమరసాన్ని మనం వేరే ఏ లిక్విడ్ లో మిక్స్ చేసినప్పటికీ కూడా దాని యొక్క అమరత్వం అనేది కోల్పోకుండా ఉంటుంది, దాని యొక్క ఆ దివ్యత్వం అనేది కోల్పోకుండా ఉంటుంది. అలాగే ఇన్ని కష్ట సమయంలో కూడా ఆ సత్యసంధత అనే విషయాన్ని హరిశ్చంద్రుడు విడిచిపెట్టకుండా ఉంటాడు. సో ఈ విధంగా జరుగుతుంది, కొన్ని సంవత్సరములు అయిపోతుంది. సో అప్పుడు ఒక రోజు ఆలోచిస్తూ ఉంటాడు, నేను ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఒక రోజు ఏమవుతుంది, అక్కడికి ఒక చక్కగా మంచి గౌతమ ఋషి వస్తారు. సో తను అనుకుంటారన్నమాట, ఈ యొక్క బ్రాహ్మణులని బ్రహ్మగారు ఎందుకు సృష్టించారు, అందరికీ కూడా వాళ్ళు సహాయం చేస్తారని. ఎందుకని బ్రహ్మ జానాతి ఇది బ్రాహ్మణ, వాళ్ళు చక్కగా శాస్త్రమును అధ్యయనం చేస్తారు, శాస్త్రములో లేని దానికి ఎటువంటి సమాధానము లేదు. Hare Krishna. నా వాయిస్ వినిపించట్లేదా అందరికి? వినిపిస్తుందా?
వినపడుతుంది మాతాజీ, వినపడుతుంది
వినిపిస్తుంది మాతాజీ. ప్రణామాలు మాతాజీ. Hare Krishna.
ఎవరో వినిపించట్లేదు అన్నారు, వాళ్ళు కొంచెం నెట్ చెక్ చేసుకోండి, అందరికి వినిపిస్తుంది.
దండవత్ ప్రణామం. వినిపిస్తుంది మాతాజీ.
ఓకే,
ekadashi శుభాకాంక్షలు మాతాజీ. Hare Krishna.
Hare Krishna. Ekadashi శుభాకాంక్షలు మాత.
Hare Krishna మాతాజీ. Hare Krishna.
Hare Krishna Mataji, Ekadashi.
Hare Krishna. Hare Krishna.
Hare Krishna Mataji.
Hare Krishna.
దండవత్
దండవత్ ప్రణాం డియర్ డివోటీస్.
Hare Krishna Mataji, దండ ప్రణామాలు.
దండవత్ ప్రణామం అండి.
మాతాజీ దండవత్ ప్రణామాలు.
దండవత్ ప్రణాం డివోటీస్.
Hare Krishna మాతాజీ, ప్రణామం మాతాజీ.
Hare Krishna మాత, దండ ప్రణామం మాతాజీ.
దండవత్ ప్రణాం డివోటీస్. సో ఈ విధంగా హరిశ్చంద్రుడు ఆలోచిస్తూ ఉంటే అనుకుంటూ ఉంటాడు, ఈ బ్రాహ్మణుల్ని ఇందని ఎందుకు సృష్టించాడు బ్రహ్మగారు? సో ఎప్పుడైతే గనక ఈ జీవాత్మ ఎన్నెన్నో దుఃఖములు అనుభవిస్తూ ఉంటే వాటికి సమాధానములు ఎవరు ఇవ్వగలరు? శాస్త్రంలో అధ్యయనం చేసుకున్న వాళ్ళు ఇవ్వగలరు. ఎందుకంటే వాళ్ళకి అన్ని విషయములు, ఎందుకంటే శాస్త్రంలో లేని సమాధానం అంటూ లేదు. అందుకనే ఏమని చెప్తారు, నిత్యంగా భగవద్గీత గాని srimad bhagavatham గాని ఒక్క శ్లోకమైన ఎవరైతే పఠిస్తూ కీర్తిస్తూ అధ్యయనం చేస్తారో వాళ్ళ జీవితంలో శోకం అనేది ఉండదంట. అంటే నిత్యం ఒక శ్లోకం చేస్తేనే వాళ్ళ జీవితంలో శోకం అనేది ఉండదంట. Daily one shloka you can remove shoka from your life అని చెప్తారు. సో ఆ విధంగా ఒక్క శ్లోకంతోనే ఉచ్చరించటంతోనే ఏం చేయొచ్చంట, మొత్తం శోకముని అంతా కూడా రిమూవ్ చేసుకోవచ్చంట. సో ఈ విధంగా అలా ఆలోచిస్తున్న సమయంలో అక్కడ గౌతముని దర్శించడం జరుగుతుంది. సో గౌతమునికి దండవత్ ప్రణామం చేసి నమస్కరించి తన వృత్తాంతం అంతా చెప్తాడు. గౌతముని ఆశ్చర్యపోతారు, ఇంత గొప్ప మహారాజు హరిశ్చంద్రుడికి ఇంత దుస్థితి వచ్చిందా, శవాల మీద బట్టలు ఏరుకుని ఆ విధంగా పోషణ చేసుకున్నంత పరిస్థితి వచ్చిందా, అంత గొప్ప మహారాజు ఇప్పుడు ఒక ఏమంటారు ఈ యొక్క శవములి కాపరి కింద అయిపోవాల్సి వచ్చిందా, కాటి కాపరి కింద అవ్వాల్సి వచ్చింది, ఒక శూద్రుడి కింద పని చేయాల్సి వస్తుంది అని చెప్పి చాలా చాలా జాలి పడతారు. జాలిపడి అప్పుడు చెప్తారు, సరేనయ్యా నీ మీద ఎంతో కరుణ కలుగుతుంది, సరే నీకు ఒక వృత్తాంతాన్ని చెప్తాను, దీని నుంచి నువ్వు బయటపడాలి అంటే ఒక అద్భుతమైన ekadashi రాబోతోంది. సో అది ఏం చేస్తుంది, ఎటువంటి పాపమునైనప్పటికీ కూడా పవిత్రం చేస్తుంది. చాలా మంది ఏమంటారండి, ఓ మంచి వాళ్ళకేనండి కష్టాలన్నీ, కానీ శుద్ధ భక్తులు ఓ దేవుడు అన్యాయంగా నీకు కష్టం ఇచ్చేసాడయ్యా అన్నారు. కష్టం వచ్చింది అంటే దానికి కారణం ఏమిటి, మనకి కొన్న గత కర్మ ఫలితములే. సో వాళ్ళు చెప్తారు, సరే అయితే నీ కర్మ ఫలితంలో ఇప్పుడు అనుభవిస్తున్నావు, దీని నుంచి బయటపడే మార్గం ఏమిటి, ఇది ఆచార్యులు చెప్పేది. కానీ కొంతమంది ఏదో డైలాగులు చెప్తూ ఉంటారు, ఓ కష్టములు మంచి వాళ్ళకేనండి చెడ్డ వాళ్ళకి లేవు, అటువంటివన్నీ కూడా వృథా మాటలు అనమాట, అవేం కావు కదండి. సో ఇప్పుడు ఎవరైనా కష్టంలో ఉన్న, ఎస్పెషల్లీ ఎవరో ప్యూర్ భక్తులు శుద్ధ భక్తులు అయితే గనక స్వామి వాళ్ళని ఏరుకుని కావాలని ఒక సిచ్యుయేషన్ లో పెడతారు తప్ప మిగతా వాళ్ళందరూ 99% ఎలా అండి వాళ్ళ కర్మానుసారమే వాళ్ళ కష్టంలో ఉంటారు, అంత తప్ప ఇంకోటి ఏమీ లేదు. సో ఈ విధంగా నేను చెప్తారు, సరే అయితే నీ యొక్క కర్మ ఫలితం నుంచి నీకు విముక్తి, నీకు శుద్ధీకరణ అవడానికి త్వరలో ఒక మంచి ekadashi రాబోతుందయా. సో ఆ యొక్క ekadashi ఏమిటి, krishna పక్షంలో వచ్చే ekadashi అజ ekadashi, చాలా మహిమాన్వితమైనది. నీ యొక్క అన్ని పాపాల నుంచి నీకు విముక్తి వస్తుంది, ఈ దుఃఖకరమైన పరిస్థితి నుంచి నీకు బయటపడతావు. ఒక 7 రోజుల్లో వస్తుంది నీ అదృష్టవశాత్తు. సో దయచేసి దాన్ని నువ్వు చెయ్యి అని చెప్తారనమాట. సో అప్పుడు చెప్తారనమాట, హరిచంద్ర చెప్తారు, హరిచంద్రతో ఈయన చెప్తారు గౌతముని, నీ యొక్క పుణ్యకర్మల కారణంగా నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి నీకు ఉపదేశం చేశాను, నీకు అంతా మంచి జరుగుతుందని వెళ్ళిపోతాను. సో ఒక సాధువు యొక్క సాంగత్యం మన జీవితంలోకి రావటం అనేది అన్నిటికంటే చాలా అదృష్టకరమైన విషయం అండి, అవునా కాదా? సో అందుకనే శ్రీ చైతన్య చరితామృతలు ఏం చెప్తారు, సాధు సంగ సాధు సంగ సర్వశాస్త్ర కహే లవ మాత్ర సాధు సంగ సర్వసిద్ధి హోయ్. లవ మాత్రంగా అయినా ఒక సాధువుతో సాంగత్యం లభిస్తే అన్ని సిద్ధులు వాడు దొరుకుతాయంట కదండి. సో అంతటి అదృష్టం ఒక సాధు యొక్క సాంగత్యం. సో ఎవరు దురదృష్టవంతులు అంటే ఎవరికైతే సాధు యొక్క సాంగత్యం దొరకట్లేదో వాడే దురదృష్టవంతుడు. వాడికి అన్ని ఐశ్వర్యములు ఉన్నప్పటికీ కూడా ఒక సాధు యొక్క సాంగత్యం దొరకకపోతే వాడి అంత దురదృష్టవంతుడు లేనే లేడు ప్రపంచంలో. ఎందుకనండి, ఒక సాధువు మాత్రమే ఏది మనల్ని భగవద్ధామానికి తీసుకుని వెళ్తుంది క్లియర్ గా చెప్పగలడు, ఆయన చూపిస్తాడు మార్గాన్ని, తీసుకుని వెళ్ళే అర్హత శక్తి కూడా ఆయన దగ్గర ఉంటాయి. సో అటువంటి ఉత్తమమైన సాధువులు కదండి. వాళ్ళనే వైష్ణవులు అని అంటారు. అటువంటి శుద్ధ భక్తులు ఏం చేస్తారు, వాళ్ళు భగవద్ధామానికి వెళ్ళటమే కాదు, వాళ్ళతో సాంగత్యం, వాళ్ళు చెప్పినవి మనం ఆచరించడం కారణంగా మనం కూడా భగవద్ధామానికి సునాయాసంగా వెళ్ళగలం. వాళ్ళ దగ్గరే మన అన్ని దుఃఖముల యొక్క ఏమంటారు ఒక సొల్యూషన్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. ప్రాబ్లం ఏంటంటే మనం వాటిని పాటించడం చాలా కష్టంగా అనిపిస్తుంది అనుకుంటాం, కానీ అవి పాటిస్తే, అవి పాటించడం వల్ల వచ్చే కష్టం ఈ కష్టం కంటే చాలా తక్కువేనండి. సంసార చక్రంలో జన్మ మృత్యు జరా వ్యాధి ఆధ్యాత్మిక ఆదిదైవ ఆది భౌతిక పడే కష్టాలతో పోల్చుకుంటే వాళ్ళు చెప్పిన నియమములతో పడే కష్టం చాలా తక్కువ కదండి. సో అది మనం ఆలోచించుకుని ఏం చేయాలి, ఆ విధంగా వాళ్ళు చెప్పినవి మనం పాటించాలి. సో మనందరి జీవితంలో కూడా ప్రభుపాద్ గారు వచ్చారు, ఎంతటి అదృష్టం కదండి. సో మొన్న ఇక్కడ మా యొక్క ప్రోగ్రామ్ ఇక్కడ నందోత్సవం ప్రభుపాద్ గారు ఆవిర్భావ తిథి రోజున చాలా అద్భుతంగా అందరూ చెప్తున్నారు. సో ప్రభుపాద్ గారిని చెప్పారంట, krishna సరే అయితే వెళ్ళవయ్యా ప్రచారం చేశారా, అయితే సెలబ్రేషన్ అయ్యాక వెళ్ళు కదండి. సో సెలబ్రేషన్ అయిన తర్వాత వచ్చి ఎంత అద్భుతంగా తర్వాత రోజు భక్తులందరూ ఇంకా గ్రాండ్ గా, యాక్చువల్ గా ఏదైనా ఫెస్టివల్స్ రోజున ఎవరైనా కొత్త బట్టలు కట్టుకుంటారు. నిన్న మేము చూసాం టెంపుల్లో కృష్ణాష్టమి రోజు కూడా సాదా సీదాగా వచ్చారు అందరు, కానీ ప్రభుపాద ఆవిర్భావ తిథి రోజు మాత్రం సెలబ్రేషన్ చేసుకుంది. ఎందుకంటే ఆచార్య మనందరిని ఉద్ధరించడానికి వచ్చారు, అంతకంటే ఒక ఫెస్టివల్ అనేది లేదు మన జీవితంలో కదండి. సో ఆ రోజు నిజంగా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఆయన ఒకటి వచ్చారో, ఇంకొకటి ఏంటి, ఆయనతో మనకి సంగమం కలిగింది, ఆయన సాంగత్యం మనకు దొరికింది, ఆయన చెప్పిన విషయాలని ఎలా పాటించాలో చెప్పి ఆచార్యులు ఇంకా మన జీవితంలో వస్తున్నారు. ఇది చాలా అదృష్టం కదండి. సో అటువంటి ఆచార్యుడి యొక్క ఆవిర్భావతి సెలబ్రేట్ చేసుకోవటం అనేది, అందులో ప్రోగ్రామ్ లో ఒక పార్ట్ అవ్వటం అనేది, ఎంతో కొంత చిన్న సేవ చేయగలటం అనేది నిజంగా ఎంతో అద్భుతమైన విషయం కదండి. సో అటువంటి ఆచార్యుడు గ్లోరిఫై చేయాలి, అటువంటి ఆచార్యుడి యొక్క గ్లోరిఫికేషన్ కూడా వినాలి. అప్పుడే మనలో ఉన్న ఎంతో ఏమంటారు పొగరు, గర్వం, నేనే బాగా చేసేస్తున్నా, నేనేదో చేసేస్తున్నా అన్న గర్వం అంతా పోతుంది. లేకపోతే చిన్నపాటిగా ఏదో చేసేపాటికి ఎంతో బోల్డంత గర్వం తెచ్చుకుని ఇదే ఆధ్యాత్మిక ప్రపంచంలో వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఏమవుతారు, ఇక్కడే తిరుగుతూ ఉంటారు. ప్రభుపాద్ గారు ఏమంటారు, ఎవరైతే శుద్ధ భక్తి చేయరో మహా అయితే ఇంద్రలోకానికి వెళ్ళి కొన్ని పదవులు తెచ్చుకుని అక్కడ ఉంటారేమో, కానీ ఎవరైతే శుద్ధ భక్తి చేస్తారో, ఆచార్య ప్రపత్తి, ఆచార్యుడి కోసం చేయాలి ఏ పని చేసినా. తన గొప్ప కోసం, పేరు లాభ ప్రతిష్ఠ కోసం చేస్తే మహా అయితే ఇంద్రలోకం స్వర్గలోకం వెళ్ళి కొన్ని పదవులతో అక్కడ సాటిస్ఫై అవ్వాలి. లేకపోతే ఏమవుతుంది, విశుద్ధ భక్తి చేసిన వాళ్ళు మాత్రమే భగవద్ధామానికి సునాయాసంగా వెళ్ళిపోవచ్చు, ఆచార్యుడు చెప్పినట్టు చెప్పినట్టు పాటిస్తాయి కదండి. సో ప్రభుపాద్ గారు సింపుల్ గా చెప్పారు, నేను చెప్పిన విషయములు మీరు చక్కగా ఆచరిస్తే ఎటువంటి డూప్లిసిటీ ఉండకూడదు, పైకి ఒకటి లోపలికి ఒకటి ఉండకూడదు. ఆచార్యుడి దగ్గర ఎలా ఉండాలి అలాగే ఉండాలి కదండి. సో మనకు అర్థమైపోతుంది యాక్చువల్ గా ఆచార్యుడు ఏదైనా చెప్పారనుకోండి, ఆచార్యుడికి అది నచ్చుతుందా లేదా అన్న విషయం మనకు అర్థం అవుతుంది. ఒక్కోసారి ఇది ఆచార్యుడికి నచ్చదని తెలిసినప్పుడు కూడా చేస్తూ ఉంటాం, ఎందుకని ఎంతో కొంత మనకు ఒక ఈగో అనేది ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మనం ముందుకు వెళ్ళలేం. హరిశ్చంద్రుడు కూడా సరే అయితే నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నేను రాజుని, ఈ ఒక ఏదో ఈ దుఃఖ స్థితిలో ఉన్నాను, నేను చెప్పినట్టు అన్ని ఏమీ లేదు, ఫుల్ ఫెయిత్ ఉండాలి కదండి. ఒక ఆచార్యుడి యొక్క మాట మీద అంత నమ్మకం ఉండాలి కదండి. అంతే నమ్మకంతో ఈ హరిశ్చంద్రుడు కూడా పాటించాడు. పాటించడంతో పాటు ఏం జరిగింది, మొత్తం తనకున్న పాప రియాక్షన్స్ అన్ని కూడా పోయాయి. సో ఆ విధంగా మొత్తం మళ్ళీ తన యొక్క భార్యతో పుత్రుడితో మళ్ళీ మిలనం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఎప్పుడైతే తను మొత్తం అందరితో మళ్ళీ మిలనం అవటం జరుగుతుంది, రాజ్యం ప్రాప్తిస్తుంది, ఇవన్నీ జరిగిన తర్వాత ఆకాశం నుంచి పుష్పబాణం కురుస్తుంది. సో ఈ విధంగా ఎప్పుడైతే ఆయన మంచిగా ఆధ్యాత్మిక జీవితంలో ఉంటూనే చక్కగా రాజ్యం పరిపాలిస్తాడు, దేహం విడిచిపెట్టిన తర్వాత తన బాంధవులు అందరితో కలిసి చక్కగా ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తాడు. సో ఓ పాండవ యుధిష్ఠిర మహారాజా, ఇదయ్యా జరిగేది. ఎవరైనా ఎటువంటి విధంగా చేసినప్పటికీ కూడా ఎటువంటి పాపపు రాశి వాడి జీవితంలో ఉన్నప్పటికీ కూడా అదంతా కూడా నాశనం అయిపోతుంది ఒక్క ekadashi చేయటం కారణంగా. అంతేకాదు, ఈ దేహం విడిచిపెట్టిన తర్వాత వాడు ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తాడు కదండి. సో ఇంకా ఏమని చెప్తున్నారు, ఓకే సరే అయితే ekadashi చేయలేరు, కనీసం వింటే ఏం జరుగుతుంది, కనీసం చదివిన ekadashi మహత్యం ఏం జరుగుతుందంట, ఒక అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుందంట వాళ్ళకి. సో కాబట్టి దయచేసి మనం ఏం చేయాలి, ఎవ్రీ ekadashi శ్రీల భక్తివినోద్ ఠాకూర్ ఏమన్నారు, ekadashi భక్తి జనని, భక్తి ప్రదాయిని ఆవిడ, కాబట్టి ఆవిడని ప్రార్థించాలి, మాకు krishna ప్రేమనివ్వండి, కేవలం krishna ప్రేమని కదండి, ఓన్లీ krishna మతిరస్తు. మన గురు మహారాజు కొన్ని కోట్స్ వచ్చాయి, ఒక కోట్ నాకు చాలా అద్భుతంగా నచ్చింది. గురు మహారాజ్ చెప్పారు, ఓన్లీ krishna మతిరస్తు, నో అదర్ బెనిడిక్షన్, వేరేదేది ఇచ్చేది లేదు కోరికలు ఈ రోజున, ఓన్లీ krishna మతిరస్తు. ఎందుకని గురువు దగ్గర కూడా చాలా మంది ఎలా వెళ్తున్నారు, గురు మహారాజ్ హెల్త్ టీక్ చేయండి, గురు మహారాజ్ లేకపోతే మా ఫ్యామిలీ ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు, మీరు బ్లెస్ చేయండి, మీరు చేయి పెట్టండి. కానీ గురు మహారాజ్ ఏమన్నారు, ఓన్లీ krishna మతిరస్తు, ఓన్లీ బ్లెస్సింగ్స్ ఫర్ krishna ప్రేమ, అది అడగాలి గురువు దగ్గరికి వెళ్ళి, మిగతావన్నీ కాదు. అవునా? సో ఈ మధ్యన చాలా మంది చూస్తున్నాం యాక్చువల్ గా డిమాండ్ చేస్తున్నారు గురువుని కూడా, బ్లెస్ చేయాల్సిందే మీరు ఈ విధంగా. మొన్న ఒకరు చెప్తున్నారు, మొన్న మా శిక్షా గురువు ఒకరు చెప్తున్నారు. సో డిమాండ్ చేస్తున్నారు కొంతమంది. ఇప్పుడు యాక్చువల్ గా ఇప్పుడు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మా గురించి ప్రార్థించండి అంతవరకు బాగుంటుంది. వాళ్ళు ఎలా ప్రార్థించాలో కూడా శిక్షా గురువు దీక్షా గురువు వీళ్ళే లిస్ట్ ఇచ్చేస్తున్నారు. మీరు మా గురించి ఇన్ని మాలలు చేయండి, మా గురించి ఆ కవచం చదవండి, ఈ కవచం, ముందు వీళ్ళే లిస్ట్ ఇచ్చేస్తారు.
ఎవరు ఎవరికి ఆర్డర్ ఇవ్వాలండి అది మర్చిపోతున్నారు. యాక్చువల్ గా మనం ఏదైనా నామ సంకీర్తన అయినా ఈ యొక్క కవచములైనా ఏదైనా ఎవరి కోసం చేస్తాం? ఆధ్యాత్మిక ఆచార్యుడి కోసం అయితే డెఫినెట్ గా చేస్తాం. సో మిగతా వాళ్ళకి మనం కుదిరితే హరినామ సంకీర్తన చేస్తాం, లేకపోతే 3 times Hare Krishna మహామంత్రం చేస్తాం. కానీ ఎవరిని జబర్దస్తి చేయకూడదు. ఎస్పెషల్లీ మన శిక్షాగురు దీక్షాగురుని మీరు డెఫినెట్ గా ఈరోజు చేయాల్సిందే. సో మా శిక్షాగురు చెప్తున్నారు ఈ విధంగా తయారైపోయింది పరిస్థితి. ఇలా కాదు, మనం ఏం చేయాలి, వాళ్ళకి మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. మన ఆచార్యుల కోసం తప్పులేదు, ఎంత చేసినా తప్పులేదు, వాళ్ళు అడగకపోయినా మనం వాళ్ళ కోసం చేయటంలో తప్పులేదు. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి, మన జీవితంలో ఆచార్యుడు వచ్చారు, సో వాళ్ళకి మనం ఏం ఇవ్వాలి, ఏం అడగాలి కదండి. సో మనకి మనం ఈ యొక్క దేహానికి ఓనర్ మన గురువు అయిపోతారు. ఎప్పుడైతే మనం దీక్ష తీసుకుంటాం, మన నిజమైన ప్రాపర్టీ ఓనర్ ఎవరైపోతారు ఈ దేహానికి? మన గురువులు అయిపోతారు. సో అందుకని దాన్ని కరెక్ట్ గా మెయింటైన్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే. మన దేహాన్ని విచ్చలవిడిగా వదిలేయకుండా దాని హెల్త్ మెయింటైన్ చేసుకోవటం కూడా మన బాధ్యత. ఎందుకంటే అది గురు మహారాజ్ ప్రాపర్టీ. గురు మహారాజ్ ప్రాపర్టీ దేంట్లో వాడాలి? కృష్ణుడి సేవలో వాడాలి. ఈ యొక్క చైతన్యంలో మనం ఏం చేయాలంటే గురువుకి శుశ్రూష చేయాలి, చెప్పిన వినాలి. సో అప్పుడు మనం వాళ్ళ కోసం ఏం చేయాలి, ఏదైతే చేస్తున్నారో ప్రతి ఏకాదశికి ఏమని చెప్తారైనా శ్రీ భక్తి వినోద్ ఠాకూర్ గారు, నీ గురువు చెప్పినవన్నీ నువ్వు పాటిస్తున్నావా లేదా ఎవ్రీ ekadasi నువ్వు టాలీ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఈ యొక్క వీడ్స్ వస్తాయి, ఏంటి కలుపు మొక్కలు. అవునా, మనం ఏదైనా పంట వేసినప్పుడు చిన్న చిన్న వస్తాయి, కందులు అలాంటివి వేసాం అనుకోండి. చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, మా అక్కడ తోటలో కందులు వేసేవారు. కందులు వేసినప్పుడు పక్కనే కలుపు మొక్కలు బోల్డ్ వచ్చేసేవి. ఇప్పుడు ఆ కలుపు మొక్కలు తీయపోతే కందుల కంటే కలుపు మొక్కలే పెరిగిపోతాయి, అవునా? అలాగే పూజ లాభ ప్రతిష్ట అనేవి అంటే కలుపు మొక్కలు, అవి తీయకపోతే మనం భక్తి లతని నరిష్ చేసే బదులు కలుపు మొక్కలు నరిష్ చేస్తూ పోతే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం పెద్దవైపోతాయి, మన భక్తి లత చిన్నది అయిపోతుంది. ఈ యొక్క కలుపు మొక్కల ద్వారానే ఏమవుతారు, ఆ యొక్క అసలైన ఏదైతే పెంచాలో అది చనిపోతుంది కూడా. సో కాబట్టి వెరీ కేర్ఫుల్ గా ఎవ్రీ 15 days ఏం చేస్తున్నా, ప్రతి కార్యక్రమం శిక్షాగురు దీక్షాగురు చెప్పినట్టు వెళ్తుందా లేదా, ఎక్కడైనా పూజ లాభ ప్రతిష్ట కోసం వెంపర్లాడుతున్నానా, ఈ చెక్ అనేది కంపల్సరీ. సో ekadasi రోజు మనం కంపల్సరీగా చేయాల్సింది అంటే ఉపవాసం, ఈ చెక్ అనేది చేసుకోవాలి. మన సాధన కరెక్ట్ వేలో వెళ్తుందా లేదా, ఎనీ ఇంప్రూవ్మెంట్ లాస్ట్ ekadasi నుంచి ఏకాదశికి ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా, డౌన్ ఫాల్ అయిందా, ఎక్కడ డౌన్ ఫాల్ అయింది, ఏది మనకి ప్రాబ్లం అవుతుంది కదండి. సో లాస్ట్ ఏకాదశికి ఏకాదశికి ఫోన్ యూసేజ్ ఎక్కువైందా తక్కువైందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి కదండి. అప్పుడు ఏమవుతుంది, అది నిజమైన ekadasi. గురువుని కృష్ణుని సంతృప్తి కోసమే మనం ఏ కార్యక్రమమైనా చేస్తాం, అది ఉపవాసమైనా దానమైన యజ్ఞమైన. సో ఈ విధంగా మనం అన్నద ఏకాదశి రోజున అజ ఏకాదశి, సో ఈ యొక్క ఏకాదశి మనం గురు కృష్ణుల ప్రీత్యర్థం డెఫినెట్ గా చేస్తూ వాళ్ళ బ్లెస్సింగ్స్ కోసం మనం ప్రార్థిద్దాం. అన్నద ఏకాదశికి జై, srila prabhupada की జై, గురు మహారాజ్ की జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి.
జై. హరి హరి బోల్.
Hare Krishna.